ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా సరే మీరు బీజేపీకి ఓటేయండి అంటున్నారు. బీజేపీకి ఎందుకు ఓటేయాలని మనం అడుగుతున్నాం. దళితుల మీద దాడులు చేసినందుకు బీజేపీ ఓటేయాలా? దళిత మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నందుకు బీజేపీకి ఓటేయాలా? దళిత మహిళలు దళిత పెళ్లిళ్ళు చేసుకొని గుర్రం మీద ఊరేగుతూ కూడా ఆ గుర్రం మీద ఊరెందుకు ఎగుతుండ్రా భయ్ అని చెప్పేసి కొట్టి చంపినందుకు ఓటేయాలా? ఇవాళ ఈ దేశంలో దళితుల మాన ప్రాణ ఆస్తి రక్షణ లేకుండా పోయేటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటే ఆ వాళ్లకు కవచంగా ఉండవలసినటువంటి రాజ్యాంగం యంత్రాంగం పనిచేయవలసినటువంటి వాళ్ళు కూడా, దళితులకు రక్షణ కల్పించవలసినటువంటి ప్రభుత్వ యంత్రాంగం కూడా దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉంటే కూడా నిమ్మకు నీరెత్తి ఉన్నందుకు వాళ్ళ బీజేపీకి మనం ఓటేయాలా అని చెప్పేసి మనం అడగవలసినటువంటి అవసరం ఉంది. బీజేపీకి ఓటేయడం అంటే దళితులైనటువంటి మాదిగ, మాల సామాజిక వర్గాలు, యాభై తొమ్మిది సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి ఆ వర్గాలన్నీ కూడా బలిపీఠం మీద పండబెట్టడమే. గొర్రె కసాయి వాడిని నమ్మినట్టు ఇవాళ దళిత ఉద్యమ నాయకులు, దళితులు అనేక మంది బీజేపీని నమ్ముతా ఉన్నారు. బీజేపీ తన రాజకీయ చతురతను ప్రదర్శించి ఇవాళ దళిత తెలంగాణ రాష్ట్రంలో పాగా వేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి దళితులు, సామాజిక ఉద్యమకారులు అనిష్టమైనటువంటి త్యాగాలు, పోరాటాలు చేసి ఆనాటి నిజాం రజాకార్ నుంచి మొదలుకుంటే మళ్ళీ దశ తెలంగాణ ఉద్యమం వరకు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వరకు కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో దళితులు అశేషమైనటువంటి త్యాగాలు, పోరాటాలు చేసినటువంటి చరిత్ర దళితులది ఉన్నది. అలాంటి దళితులను అలాంటి దళితుల మీద దాడులు జరిగి అత్యాచారాలు చేస్తున్నటువంటి బీజేపీకి ఓటు వేయడం అంటే అంతకన్నా దుర్మార్గమైనటువంటి ఇంకో వ్యవస్థ ఉండదని చెప్పేసి మనం భావించాలి. అందుకే దళిత హక్కుల పోరాట సమితి వరంగల్ జిల్లా సమితి కౌన్సిల్ సందర్భంగా ఈ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులకు, యువకులకు, మేధావులకు, అశేషమైనటువంటి ప్రజానికానికి తెలంగాణ దళిత హక్కుల పోరాట సమితిగా మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీజేపీకి ఓటేయడం అంటే మన సమాధిని మనం తవ్వుకొని పెట్టుకోవడమే. ఆ సమాధిని మీద నాట్యం చేయడానికి కొంతమంది ఉద్యమ నాయకుల పేరు మీద వాళ్ళ స్వప్రయోజనాల కొరకు దళితుల జాతి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం కొరకు చూస్తా ఉన్నారు. ఆ తాకట్టు పెట్టేటువంటి వాళ్లకు దళిత చైతన్యవంతమైనటువంటి దళితులు దళితులు తగిన గుణపాఠం చెప్పవలసినటువంటి సమయం ఆసన్నమైంది. రేపు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, రేపు సామాజికంగా, ఆర్థికంగా మనం నిలదొక్కుకొని ఒక మనిషిగా, ఒక మనిషినిగా మనం ఉండడం కొరకు ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగ పరిరక్షణను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటేయకుండా బీజేపీ బీజేపీ యొక్క విధానాలను వ్యతిరేకించవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఆనాడు మన పూర్వీకులు బతకడం కొరకే వెట్టి చాకిరీ చేశారు. ఆనాడు మన పూర్వీకులు బతకడం కొరకే అనేక త్యాగాలు చేశారు. ఈనాడు మనము రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కొరకు త్యాగాలు చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఆ త్యాగాలు భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, పార్లమెంటుకు ఓటు, ఆ ఓటుకు బీజేపీకి వ్యతిరేకంగా మనం వేయడం మూలంగానే రాబోయే తరాన్ని దళిత జాతిని మనం కాపాడుకున్నటువంటి వాళ్ళం అవుతాం. కొంతమంది వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కొరకు దళిత జాతిని తాకట్టు పెట్టేటువంటి వ్యక్తుల పట్ల మనం అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. వాళ్ళు చెప్పేటువంటి మాయ మాటలు కావచ్చు, వాళ్ళు చెప్పేటువంటి రాజకీయ కీడల్లో మనం బలిపశులం కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో అంబేద్కర్ ఐడియాలజీ, మార్క్స్ ఐడియాలజీ, విప్లవ పోరాటాలకు కేంద్ర బిందమైనటువంటి ఈ వరంగల్ గడ్డ మీద బీజేపీ ఆర్ఎస్ఎస్ స్థానం లేదని చెప్పేసి దళిత జాతి యావత్తు అంతా కూడా తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉంది మిత్రులారా. అట్లా తరిమి కొడితేనే మన బతుకులు బాగుపడతాయి, మనకు విద్య వస్తుంది, మనకు వైద్యం వస్తుంది, మనకు ఉపాధి వస్తుంది, మనకు ఇల్లు వస్తుంది, మనకు అన్ని రకాలమైనటువంటి సౌకర్యాలు కల్పించుకున్నటువంటి హక్కుల కొరకు కొట్లాడేటువంటి అవసరం వస్తుంది. ఓకే, ఇవాళ కొన్ని వర్గీకరణ విషయాల పట్ల దళిత హక్కుల పోరాట సమితికి ఒక స్పష్టమైనటువంటి వైఖరి ఉన్నది. ఒకే వర్గీకరణ కావాల్సిందే. ఇవాళ ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో కేవలం రెండు కులాలు మాత్రమే రాజకీయంగా, ఆర్థికంగా సమాజంలో వస్తున్నటువంటి వాటిని అన్ని మాత్రం ఉపయోగించుకొని వాళ్ళే ఇవాళ సమాజంలో ఉన్న వాటిని ఎంతో కొంత అనుభవిస్తా ఉన్నారు. కానీ ఇంకా ఉన్నటువంటి సమాజానికి దూరంగా ఉన్నటువంటి మన దళిత జాతి బిడ్డలు ఇంకా దూరంగా బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సంక్షేమం కొరకు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల కొరకు, రాజ్యాంగబద్ధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కుల కొరకు దళిత హక్కుల పోరాట సమితి నిబద్ధతతో ఒక నిశ్చితమైనటువంటి పోరాటాలతో ఈ అంబేద్కర్ రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి హక్కుల కొరకు దళిత హక్కుల పోరాట సమితి ఒక నిబద్ధతతో పోరాటాలు నిర్వహిస్తూ ఉంటుంది. సేమ్ సేమ్ టైం ఇవాళ రేపు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను మనం కాపాడుకోవాలంటే ఫస్ట్ మనం ప్రాణంతో ఉండాలి. ఒకవైపు మన ప్రాణ ప్రాణాలకు రక్షణ లేకుండా తీస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ విధానాలను వ్యతిరేకించకుండా కొన్ని రకమైనటువంటి వర్గీకరణ అంశాన్ని ఎజెండాగా చేసుకొని ఏదైతే ఏమెక్కడైనా సరే మాకు వర్గీకరణ కావాలని చెప్పేసి మాట్లాడి రేపు బీజేపీని తెలంగాణ రాష్ట్రంలోకి ఆహ్వానించడం అంటే ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా మనం భావించి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీజేపీని సిత్తుగా ఓడించడం ద్వారానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత బహుజన సమాజాన్ని మనం పరిరక్షించుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఏదైతే అంబేద్కర్ ఆశించాడో, ఏ ఏ జాతి కొరకు జాతి ఆర్థికంగా రాజకీయంగా ముందుకు పోవాలని అంబేద్కర్ ఆశించాడో అంబేద్కర్ ఆశయ సాధన కొరకు మనమంతా కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ వైపున తెలంగాణ దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించేటువంటి కార్యక్రమాలు బీజేపీ ఆర్ఎస్ఎస్ సంభవిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మనం క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాం. ఆ క్యాంపెయిన్లో మీరంతా కూడా భాగస్వామ్యమై రేపు రాబోయేటువంటి తరాలకు ఒక మంచి మార్గాన్ని, ఒక సుపన్నమైనటువంటి వాతావరణాన్ని, కులరహిత వర్గరహిత సమాజ నిర్మాణం కొరకు ఉపయోగపడేటువంటి మన బిడ్డలకు రేపు అణిచివేత, అన్యాయాలు, అక్రమాలు, కులహీనత, కుల సంబంధించినటువంటి అణిచివేత అనిశ్చితలు లేనటువంటి సమాజాన్ని నిర్మాణం చేసుకునే.